వృశ్చిక రాశిలో పుట్టిన వారికి సంపూర్ణ జీవిత ఫలితాలు. వీరికి మూడు చోట్ల నుండి ధన ప్రవాహం. ఒక స్త్రీ మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వృశ్చిక రాశిలో పుట్టిన వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మూడు చోట్ల నుండి వీరికి ఏ విధమైన ధన ప్రవాహం కురవబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరికి ఎటువంటి ధన ప్రవాహం వీరి జీవితంలో కలగబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో తెలుసుకుందాం. ఈ సమయం ఒక స్త్రీ కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో చాలా మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. అన్నీ కూడా వీరికి అనుకూలమైనటువంటి మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఈ సమయంలో మూడు చోట్ల నుండి ధన ప్రవాహం కలగబోతోంది అని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో మనోధైర్యం అన్ని వేళలా కూడా మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల ప్రసక్తి అనేది వస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. శివ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా వీరికి చక్కగా అనుకూలంగా అయితే ఉంటుంది. వీరు కోరినది ఏదైతే ఉందో అది వీరి జీవితంలో ఈ సమయంలో లభిస్తుంది.
మీకు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా వీరి జీవితంలో ఉండబోతూ ఉందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వృశ్చిక రాశి వారి జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు వరం కంటే తక్కువగా ఉండదు. మీరు అనుకున్నదంతా కూడా నిజం అవుతుంది. వృశ్చిక రాశి వారి వార్షిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం గురుగ్రహం సంవత్సరం ప్రారంభంలో వృశ్చిక రాశి వ్యక్తుల ఏడవ ఇంటి గుండా వెళుతుంది. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి యొక్క ఎనిమిదవ ఇంటి గుండా వెళుతుంది. అక్టోబర్ నుండి డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు వరకు బృహస్పతి తొమ్మిదవ ఇంటి గుండా వెళుతుంది. సంవత్సరం మొదటి అర్ధ భాగం అంటే జనవరి ఇరవై ఐదు నుండి మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు సంతోషంగా మరియు ఆరోగ్యంగా కూడా జీవిస్తారు. మీరు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కూడా గడుపుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. మీరు నెలవారీ ఆదాయంలో పెరుగుదల కూడా చూస్తారు. అవివాహితులు వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారులు భారీ ఆర్థిక లాభాలు పొందగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీరు మీ యొక్క సంబంధం మెరుగుపడుతుంది మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో మాధుర్యం అనేది పెరుగుతుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అంచనాలను అందుకుంటారు. మీరు చాలా బహుమతులు అనేవి పొందుతారు. వారి వృత్తిలో అభివృద్ధిని పొందుతారు. మీరు మీ పనిలో చాలా విజయాన్ని కూడా పొందుతారు. మీ జీవితంలో చాలా విజయాలు మీ సొంతం చేసుకుంటారు. మీరు మొత్తం వృద్ధికి అనేకమైన అవకాశాలు కూడా పొందుతారు. మీరు ఆర్థిక స్థితి కూడా బలంగా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యంలో మెరుగుదల కూడా చూస్తారు. ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ ప్రయోజనం అయితే కలిగి ఉంటారు. మీరు మీ కష్టార్జితంతో ఈ సంవత్సరం కొత్త స్థానాన్ని సాధించగలుగుతారు. మీరు ఆర్థిక పురోగతి మరియు మీకు గొప్ప ప్రయోజనాలను అందించే కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులను కూడా పొందుతారు. ప్రేమ సంబంధానికి మంచి సమయం అయితే కలిగి ఉంటారు. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు ఒక ఆహ్లాదకరమైనటువంటి వేడుకకు కూడా మీరు ఈ సమయంలో హాజరు కావచ్చు లేదా సుదీర్ఘమైనటువంటి మతపరమైన ప్రయాణానికి వెళ్ళవచ్చు. సమాజంలో ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు. మీరు మీ యొక్క భవిష్యత్తు గురించి గంభీరంగా ఉంటూ ఉంటారు మరియు మీ కలలను సాధించడానికి కఠినమైనటువంటి క్రమశిక్షణను అనుసరిస్తూ ఉంటారు. స్త్రీలు స్వతంత్రులుగా మారడం వలన ఈ సంవత్సరం వారికి చాలా మంచి జరుగుతుంది. మీరు ఈ సంవత్సరం మంచి డబ్బు కూడా సంపాదించవచ్చు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తుల యొక్క ఎనిమిదవ ఇంటి గుండా వెళుతుంది. ఇది కుటుంబ జీవితానికి భంగం కూడా కలిగించవచ్చు. మీ సంబంధాలలో ఉద్రిక్తతలు తల ఎత్తవచ్చు. మీకు ఇష్టం లేకపోయినా ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉండవచ్చు. ఆర్థిక విషయాలలో సమస్యలు అనేవి కలగవచ్చు. పిల్లల సంతోషానికి ఆటంకం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదుకి ముందు శని వృశ్చిక రాశి వ్యక్తుల నాలుగవ ఇంటి గుండా సంక్రమిస్తుంది. దీని తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా ఐదవ ఇంటిలో ఉంటుంది. దీని కారణంగా మీరు ఈ సంవత్సరం భూమి, ఇల్లు మరియు వాహనం యొక్క ఉత్తమ ఆనందాన్ని కూడా పొందవచ్చు. మానసిక ప్రశాంతత అనేది ఈ సమయంలో మీకు పెరగనుంది. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఉద్యోగ మార్పు కారణంగా రాహువు నాలుగవ ఇంట్లో మరియు కేతువు పదవ ఇంటిలో సంచరిస్తారు. కార్యాలయంలో విభేదాలు అనేవి కూడా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారి జాతకం రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో సానుకూల ఫలితాలను తీసుకువస్తుంది. మీరు మీ యొక్క అన్ని ప్రయత్నాలలో కూడా విజయం సాధిస్తారు. అదృష్టం కూడా మీకు చాలా అండగా ఉంటుంది. మీ కెరియర్కు కొత్త దిశానిర్దేశం చేయడంలో మీరు విజయాన్ని సాధించవచ్చు. మీరు ప్రతి మంగళవారం కోతులకు బెల్లం మరియు శనగలు తినిపించడం వలన మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు పురోగతి లభిస్తుంది. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అయితే ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కూడా కలుగుతుంది. రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు వీరు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది కూడా అధికంగానే ఉంటుంది. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.